Hello friends, welcome to Bebakka vlogsకి. చాలా రోజులైంది కదా నేను వీడియో పెట్టి. అవును మరి చాలా రోజులు ఎందుకు అంటే నా హెల్త్ బాగోలేదు ఫ్రెండ్స్. నాకు చిన్న బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. అంటే చాలా చిన్న స్ట్రోక్, తెలియదు. రాత్రి నిద్రలో వచ్చింది. అది అరిచేయి తిమ్మిరెక్కింది. తర్వాత ఎడమ పార్ట్ అంతా చెవి దగ్గర నుంచి తల దగ్గర నుంచి అరిపాదం దాకా వచ్చింది. మేము వెంటనే మాకు తెలిసిన డాక్టర్కి ఫోన్ చేసాము. వాళ్ళేమో ఎక్కడికి వెళ్ళాలో చెప్పారు. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 12లోని రెనోవా సెంచరీ హాస్పిటల్స్కి వెళ్ళాము, చూపించుకున్నాం. ఒక వారం రోజులు ఐసీయూలో ఉన్నాను. 48 నాన్ స్టాప్ ఇంజెక్షన్ ఇచ్చారు. దాంతో రికవరీ అయిపోయాను. డాక్టర్ లలిత, ఆవిడ పిడపర్తి లలిత అని ఆవిడ పేరు. చాలా బాగా ట్రీట్ చేస్తున్నారు. ఎంతమంది పేషెంట్స్ని ఆవిడ కాపాడుతున్నారంటే చిన్నమ్మాయి అయినా చేతులు అయితే దండం పెట్టాలి మనకు. అంత బాగా చూస్తున్నారు. ఓపికగా మెచ్చుకోవాలి ఆవిడని. చాలా బాగా చేస్తున్నారు. అందుకు నేను ఇన్ని రోజులు వీడియో చేయలేకపోయాను. ఇవాళ చిన్న వీడియో ఊరికే మీకు అందరికీ ఇన్ఫర్మేషన్ ఇద్దాము. ఇన్ని రోజులు ఏమైపోయానో అని మీరు అందరూ అనుకోవచ్చు కదా, అందుకే నేను ఇన్ని రోజులు వీడియో చేయలేదు. ఇప్పుడు చేసి ఇవాళ ఉంటే మీకు జస్ట్ నాకు ఏమైంది, ఎందుకు చేయలేదో చెప్పడానికి మాత్రమే ఈ వీడియో. రేపటి నుంచి మామూలుగా వీడియోలు చేస్తాను. అంటే డాక్టర్స్ చెయ్యొద్దన్నారు, చాలామంది ఇంట్లో కూడా సపోర్ట్ చేయరు కదా, దెబ్బలాడతారు కదా పెద్దవాళ్ళు. మా హస్బెండ్ కానీ పిల్లలు కానీ అన్నారు, చెయ్యడానికి వీల్లేదంటే వీల్లేదన్నారు, చెయ్యలేదు. డాక్టర్ దగ్గరికి వాళ్ళు రివ్యూకి వెళ్ళాము. సెకండ్ డిశ్చార్జ్ అయ్యి వచ్చి 10 రోజులు అవుతుంది. రివ్యూకి వెళ్తే వాళ్ళ డాక్టర్ అన్నారు చేసుకోండి మెల్లిగా అన్నారు, పర్వాలేదన్నారు. మా పెద్ద కొడుకు కోడలు వచ్చి మా మనవరాలను, నేను అడ్మిట్ అవుతే శుక్రవారం నాడు అడ్మిట్ అయ్యాను, శనివారం పొద్దున వాళ్ళు వచ్చారు. వెంటనే ఈ రోజు దాకా స్పెషల్ కేర్ తీసుకుంది మా కోడలు. నాకు చాలా బాగా సేవ చేస్తుంది. టైం టు టైం మందులు ఇవ్వడం కానీ, టైం టు టైం అన్నీ చేయడం కానీ చేస్తాం తను. కాబట్టి నేను చాలా హ్యాపీ. అంటే పిల్లలు అంత సపోర్ట్గా ఉండి అంత చేస్తే అసలు ఏ ఏ మృత్యు దగ్గరికి వెళ్ళినా వాళ్ళు పిల్లలు లాక్కొచ్చేస్తారు వాళ్ళ ప్రేమాభిమానాలతో. మనని దగ్గరికి పోతే మన ప్రాణం పోతుందంటే దేవుడితో పోరాడి తల్లిదండ్రులు తెచ్చుకోవాలని ఏ పిల్లలైనా అనుకుంటారు కదా. అలాగే మా పిల్లలు కూడా అంత చక్కగాను దేవుడితో పోరాడి నా హెల్త్, నా పని నేను చేసుకోవాలి, నేను హెల్తీగా ఉండాలని చాలా చాలా కేర్ తీసుకున్నారండి మా పెద్ద కొడుకు కోడలను. చాలా జాగ్రత్తగా చూశారు, చాలా చక్కగా మా కోడలు ముఖ్యంగా, కొడుకు చేయడం అంటే సహజం, కోడలు చేయడం అంటే చాలా వింతల్లో వింత అనమాట. ఏంటి టైం టు టైం మంచం దగ్గరికి అన్ని మందులు ఏ నిమిషం కూడా కాకుండా అలా మందులు ఇచ్చింది. అలా చేశారు కాబట్టే నేను ఈరోజు వాళ్ళ వల్లే లేచి తిరగలుగుతున్నాను. మా హస్బెండ్ అంటే అతను ఎలాగో చేస్తారు, అతను పాపం అతనికి ఉంటుంది కదా నేను సిక్ అయిపోతే భయం అని, అందుకే అతను చేస్తారు కాదన్ను. కానీ నాకు అన్నిటికన్నా చాలా సాటిస్ఫాక్షన్ అంటే మా కొడుకు కోడలు మనవరాలు వచ్చి ఎంత అంటే ఒక గాజు బొమ్మను చూసుకున్నట్టు చూసుకుని నన్ను ఇంతలా కాపాడారు. అందుకే ఎప్పుడూ దేవుడికి అంటే వాళ్ళకి నేను ఏమీ చెప్పకూడదు కదా, చిన్నపిల్లలు నాకన్నాను, వాళ్ళకి thanks చెప్పకూడదు, ఏం పొగడకూడదు. కాబట్టి దేవుణ్ణి కోరుతున్నాను, వాళ్ళు ఎప్పుడూ చల్లగా అలాగే ఉండి నన్ను ఇలాగే చూసుకుంటూ ఉండాలి. అంటే జబ్బు రావాలని కాదు, ప్రేమగా చూసుకోవాలని. ఇదండి ఇవాళ వీడియో. ఎలా ఉందో చెప్పండి. రేపటి నుంచి మనం మళ్ళీ ఫుల్ వీడియోలు చేసుకుందాం. కామెంట్లో పెట్టండి. Thank you.